హలో ఫ్రెండ్స్, ఫిఫ్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆనంద వాళ్ళ అక్క కోసం కపిలతో ఒక మనిషిని కేర్ టేకర్గా చేయడమని చెప్తుంది కదా. ఇక అప్పుడే ఇంట్లో వాళ్ళు కూర్చొని అందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఆనంద భర్త ఇలా అడుగుతాడు, ఆనంద కేర్ టేకర్ని చూస్తానని చెప్పావు కదా వదిన గారి కోసం అని అంటే, కపిల ఏంటి అని అంటే, అపాయింట్ చేశాను మేడం వచ్చేస్తుంది అని అంటే, ఇంకా అప్పుడే వచ్చేసింది మేడం అని చెప్పగానే ఇక ప్రీతి పని మనిషిలాగా ఇంట్లోకి ఎంటర్ అవుతుంది. అదిగో వచ్చేసింది మేడం అని అంటూ ప్రీతి చ కపిల చెప్తుంది. ప్రీతి అప్పుడే నమస్తే చెప్తూ అక్కడికి వచ్చేస్తుంది. ఇక ప్రీతిని చూసి ఒక్కసారిగా అలా చూస్తూ ఆనంద అంటుంది, మా అక్కని జాగ్రత్తగా చూసుకోవాలి, సొంత మనిషిలాగా చూసుకోవాలి, ఏ లోటు రానివ్వకూడదు అంటే చాలా బాగా చూసుకుంటాను మేడం, మొత్తం అంతా అంతా అయిపోయేలాగా అంటే మొత్తం అంతా తెలుసుకొని మొత్తం అంతా పని పూర్తయ్యేదాకా వదిలిపెట్టను అని అంటే, ఇంకా అలాగే చూస్తూ ఉంటే అనుమానంతో చూస్తున్నారనేసి, అదే మేడం మనిషి మంచిగా అయ్యి లేచి నడిచేదాకా వదిలిపెట్టను అంటున్నా అని అంటుంది. తను ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడే దేవుడి దగ్గర దీపాలు కూడా ఆరిపోతాయి. ప్రీతి అలా సీరియస్గా మాట్లాడుతూనే నవ్వుతూ కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అలా సరే లోపలికి వెళ్ళి పని చూసుకో అంటే ప్రీతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్తూ ఉన్నప్పుడే దర్శన్ అక్కడికి వస్తాడు. దర్శన్తో ఆనంద ఇలా అంటుంది, సిద్దిపేట దగ్గర మన కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశాం కదా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నువ్వు వెళ్ళి మళ్ళీ కనుక్కో, అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటో చెక్ చేసి అక్కడే ఉండి అన్నీ చూసుకొని రా అని చెప్తే దర్శన్ సరే అని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రీతి పక్కకి వచ్చి సమీరాకి ఫోన్ చేస్తుంది. సమీరాతో ఇలా అంటూ ఉంటుంది, నీకు ఇదే మంచి ఛాన్స్, దర్శన్ కొత్త బ్రాంచ్ దగ్గరికి వెళ్తున్నాడు ఒక్కడే, కాబట్టి నువ్వు కూడా దర్శన్తో పాటు వెళ్ళటానికి మంచి ఛాన్స్ ఇదే అంటే దర్శన్ని తాళి కట్టించుకోకుండా వదిలిపెట్టను అని అంటూ సమీరా అనుకుంటూ ఉంటుంది. అందుకే చెప్తున్నాను ఇద్దరు కలిసి వెళ్ళండి అని చెప్తే సరేనంటుంది. ఇక ఆ రకంగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తుంది ప్రీతి. అప్పుడే ఆనంద వస్తుంది, ఆనంద చూస్తుంది. ఆనంద చాలా కోపంగా ప్రీతిని చూస్తూ ఉంటుంది. ఆనంద ప్రీతి మాటలు వినే అలా చూస్తుందా, నిజం అసలు తను ప్రీతి అని తెలుసుకొని ఇంట్లో నుంచి గెంటేస్తుందా, లేదా దర్శన్ని సమీరాని ఆ విషయం గురించి తెలియకుండానే ఇంకా వాళ్ళిద్దరూ కలిసే ఛాన్స్ ఏమైనా ఉందా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.